Praise the Lord. నేటి దిన వాగ్దానము: మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. మొదటి యోహాను మొదటి అధ్యాయము 9వ వచనము. మన సంబంధ బాంధవ్యాలలో ఏర్పడే సమస్యలను సరిచేయటంలో మన పట్ల ఇతరుల ప్రతిస్పందనను మనం కట్టడి చేయలేం. అయితే మన చర్యలకు మనం బాధ్యత వహించి వినయ మనస్సుతో క్షమాపణ కోరి అవసరమైన మార్పులను చేయడం ద్వారా దేవుని స్వస్థత కార్యానికి చోటు ఇవ్వగలం. మనకు అవసరమైన ఆయన కృప దయచూపడానికి దేవుని చేతులు ఎప్పుడూ చాచి ఉన్నాయి. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. ప్రార్థన. ప్రియ ప్రభువా, నీ నిరంతర కృపను నాకు జ్ఞాపకం చేయండి. నేను మరింత వినయం కలిగి నా సంబంధ బాంధవ్యాలన్నిటినీ నీ చేతికి అప్పగించుటకు నాకు సహాయం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.